హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఏం చేస్తున్నారు మీరంతా? ఆల్రెడీ తమ్మునేల్ చూసే వీడియో ఓపెన్ చేస్తుంటారు అనుకుంటున్నాను. సో ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. మీలో ఎంతమంది తెలంగాణ DSC question papers observe చేశారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే చూశానండి, ఒక 3 or 4 papers దాకా చూశాను. I mean అంటే 4-5 సెషన్ పేపర్స్ అయితే చూశాను అనమాట. ఎలా చూశారు సిస్టర్, అది ఆన్లైన్లో ఎగ్జామ్ కదా అని చిన్న సిల్లీ సిల్లీ క్వశ్చన్స్ అయితే అడగండి. నేను ఎలా డైరెక్ట్గా నేను ఏం చూడలేదండి. ఎగ్జామ్ రాసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు పలానా క్వశ్చన్ వచ్చింది పలానా క్వశ్చన్ వచ్చిందంటే కొంతమంది అలా క్వశ్చన్స్ అన్నింటినీ గ్యాదర్ చేసి కొన్ని వీడియోస్ చేయడంగా, కొంత పీడిఎఫ్ పెట్టడంగా ఇలా జరిగింది. సో నేను అవి చూశాను అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం చేస్తాం, మనం ఏదైనా ఎగ్జామ్ గురించి కానీ లేదా ఏదైనా జాబ్ చేస్తున్నా దాని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ మనకు తెలుస్తుందిగా. అప్ టు డేట్ వరకు ఏం జరుగుతుంది ఏంటని మనం అప్డేట్లో ఉంటాం, దాని ఇన్ఫర్మేషన్. సో నేను కూడా అలాగే నా ఫోన్లో కూడా ఒక 4-5 వాట్సాప్ గ్రూపులు ఉన్నాయన్నమాట. డైలీ ఏం జరుగుతుంది ఏంటని, DSC ఎలా ఏంటి అనేది అన్ని ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటూ ఉంటాను. అలానే యూట్యూబ్ అని న్యూస్ అని ఇలా అన్నీ చూస్తూనే ఉంటాను. సో నాకు కూడా అలా మా వాట్సాప్ గ్రూప్లో కొన్ని పేపర్స్ అయితే పెట్టారు. సో నేను ఆ క్వశ్చన్స్ చూడడం జరిగింది. అలానే వీడియోస్ కూడా చాలామంది మార్నింగ్ జరిగింది వెంటనే 1 అవర్కే వీడియోస్ చేయడం కూడా జరిగింది. సో అవి కూడా నేను ఒక 3 or 4 videos దాకా చూశాను అనమాట. సో అవన్నీ చూసి మీకు ఈ వీడియో చేస్తున్నాను. మీలో ఎంతమంది ఇంకా చూడకపోతే ఒక్కసారి చూడండి, ఓకేనా? ఒక 10 నిమిషాలు మీ పుస్తకాన్ని పక్కన పెట్టి మీరు ఎలా చూడాలి ఏంటి అని తెలియదు అనుకుంటే యూట్యూబ్లోకి వెళ్ళిపోయి తెలంగాణ DSC question papers అని కొట్టండి. ప్రజెంట్ జరిగే 2 days back, 3 days back డేట్లతో సహా సెషన్స్తో సహా వీడియోస్ చేస్తున్నారు. ఒకసారి చూడండి, మీకే అర్థమవుతుంది. చూసిన వాళ్ళు చెప్పండి, క్వశ్చన్ పేపర్ ఎలా ఉంది, కష్టంగా ఉందా ఈజీగా ఉందా? నాకైతే చదివిన వాళ్ళకైతే ఆన్సర్ పెట్టొచ్చండి. ఎందుకంటే ఎవరైతే టెక్స్ట్ బుక్స్ని ప్రామాణికంగా తీసుకుని చదివి ఉంటారో వాళ్ళందరికీ పేపర్ ఈజీ అనే చెప్తారు. కష్టం అని ఎవరు చెబుతారంటే వాళ్ళకంటూ ఒక ప్రాపర్ వే లేకుండా కరెక్ట్గా చదువుకోకుండా ఏ బుక్ కనిపిస్తే ఆ బుక్ చదివి సగం సగం చదివి సగం సగం నాలెడ్జ్తో ఎగ్జామ్ సెంటర్కి వెళ్తారు కదా, వాళ్ళకి కష్టంగా ఉంటుంది. వాళ్ళకి ఈ పేపరే కాదు, ఎంత ఈజీగా ఇచ్చినా కూడా వాళ్ళకి కష్టంగానే ఉంటుంది, ఎందుకంటే వాళ్ళు చదవరు కాబట్టి. సో ప్రతి ఒక్కళ్ళు ఏం చేస్తారంటే అసలు DSC exam అంటేనే text books. So text books చదువుకున్న వాళ్ళకి ఎగ్జామ్ పేపర్స్ అంతా ఈజీగానే ఉంటుంది. కావాలంటే మీరు కూడా ఒకసారి చూడండి, సింపుల్ సింపుల్ బిట్సే ఇచ్చారు. భూదాని ఉద్యమం అంటే భూదాని ఉద్యమం అని గురించి, ఈశ్వరీబాయి పటేల్ కమిటీ అని, కోల్బర్గ్ నైతిక వికాసం అని, డెజావో పదవి ఏంటని, ఇంకా ఇంకా సపోజ్ రక్షక తంత్రాల గురించి, ఎడ్రినల్ గ్రంథి గురించి, కవి కోకిల బిరుదు ఎవరికి వచ్చింది, భానోదయం ఏ సంధి, ఇలా మ్యాథ్స్, ఇవన్నీ చాలా సింపుల్గానే ఉన్నాయండి. నేనైతే అబ్జర్వ్ చేశాను కదా, ప్రతి బిట్టు టెక్స్ట్ బుక్లోదే అనమాట. ఒక్కసారి టెక్స్ట్ బుక్స్ మొత్తం చదివేశాం అనుకున్న వాళ్ళు మీరు ఒకసారి ఈ పేపరు ఈ బిట్స్కి ఆన్సర్ చేయగలుగుతారో చేయరో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఖచ్చితంగా చేస్తారండి. టెక్స్ట్ బుక్స్ కనుక మీరు చదివినట్లయితే తెలంగాణ DSC paper కూడా మీకు ఈజీగా ఉంటుంది, ఓకేనా?
కొన్ని వీడియోస్ చూశాను, దాంట్లో చాలామంది మాకు టైం సరిపోలేదు, టైం సరిపోలేదు అందుకే అన్నాను. ఎన్ని రోజులు ఇస్తారండి ప్రిపరేషన్ టైం? నాకు తెలియక అడుగుతాను. మీరు ఈ రోజు నుంచి బుక్ ఓపెన్ చేసి నాకు 10 రోజుల్లో ఎగ్జామ్ ఉన్నానుగా, లేదా 1 మంత్లో ఎగ్జామ్ ఉందనగా ఇవాళ కూర్చుని తెరిచి నాకు ప్రిపరేషన్ టైం లేదంటే మీ ఒక్కరి కోసం అందరు ఆగరు కదా. DSC 1 సంవత్సరంలో ఒకసారే జరుగుతుందా? 2 సంవత్సరాలకో, 3 సంవత్సరాలకో, 4 సంవత్సరాలకో. మేము రాసాం 2018లో DSC, మళ్ళీ ఇంతవరకు DSC లేదు. ఇంత ప్రిపరేషన్ టైంలో మీరు ఏం చేశారు? మీరు అవేం ప్రిపేర్ అవ్వకుండా నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు చూద్దాంలే అని చెప్పి ప్రిపరేషన్ పక్కన పెట్టి మీరు వేరే వేరే పనులు చేసుకుని నోటిఫికేషన్ ఇవ్వగానే బుక్స్ ఓపెన్ చేస్తే ఏమొస్తుందండి? అంతే కదా. ఏం చేయాలి? మీ గోల్, నేను టీచర్ జాబ్ చేయాలి, టీచర్ జాబ్ కొట్టాలి అని మీ గోల్ ఉంటే మీరు ఏం చేస్తారు? ప్రైవేట్ జాబ్ చేసుకున్నా కూడా డైలీ 1 అవర్ ఇంటికి వచ్చి చదువుకునేవాళ్ళు. అలా మీ ప్రిపరేషన్ని మెల్లగా స్లోగా చేస్తూనే ఉండేవాళ్ళు. అలా చేస్తూ ఉన్నవాళ్ళు నోటిఫికేషన్ రాగానే ఆ జాబ్ మానేసేసి ఇంటి దగ్గర కూర్చుని 1 మంత్ 2 మంత్స్ ప్రిపేర్ అయిపోతే ఈజీగా జాబ్ కొడతారు. సో అది కరెక్ట్వే. కానీ మీరు పూర్తిగా అసలు బుక్సే పట్టుకోకుండా 1 మంత్లో ఎగ్జామ్ అనగా నోటిఫికేషన్ ఇవ్వగానే బుక్స్ పట్టుకుంటే అంత సిలబస్ని మనం ఎక్కడ చదవగలుగుతాం? ఓకేనా? మా బ్యాచ్లో నేను ఇప్పుడు గుంటూరు డిస్టిక్లో జాబ్ చేస్తున్నాను అన్నాను కదా, నేను 2018 DSC మేము రాసినప్పుడే మాతో పాటు రాశారనమాట. డిస్టిక్ ఫస్ట్ ర్యాంక్ వచ్చారు ఒక మేడం గారు. ఆ మేడం గారు 2008లో 2008లో DSC రాశారంట. అప్పుడు రాలేదు. మళ్ళా 2018లో రాశారండి. 10 ఇయర్స్ గ్యాప్ తీసుకున్నాక మళ్ళా ఆ పొట్టు అనేది, ఆ పట్టుదల విడవలేదు. మేడం ఖచ్చితంగా నేను జాబ్ కొట్టాలి అనుకున్నారు. 10 సంవత్సరాల తర్వాత 2018లో మాతో పాటు DSC రాసి డిస్టిక్ ఫస్ట్ ర్యాంక్ వచ్చారనమాట. చూడండి మరి మనకి 2 మంత్స్ 3 మంత్స్ లేకపోతే ఒక 6 మంత్స్కే మనకి బోర్ కొట్టేస్తే 10 సంవత్సరాలు దాన్నే వదలకుండా వదలకుండా ఈ మధ్యలో DSC జరగలేదా రాయలేదా అంటే కొన్ని అనివార్య కారణాల వల్ల రాయలేదంట. సో మా DSC రాశారు, ఫస్ట్ ర్యాంక్ వచ్చారు. ఓకేనా? ఎలా అంటే daily GK current affairs daily ఒక నోట్స్ పెట్టుకుని ఆ డైలీలో జరిగే బిట్స్ అన్నీ రాసుకుంటా అలా డైలీ ఒక హాఫ్ అన్ అవర్ అయినా, ఒక 1 అవర్ అయినా, లేకపోతే 2 డేస్కి ఒకసారి అయినా అలా చదువుతూనే ఉండేవాళ్ళంట. అసలు ప్రిపరేషన్ స్టాపే చేయలేదంట. ఏదో ఒకటి రోజులు ఎక్కువ గంటలు చదవని ఒక హాఫ్ అన్ అవరే చదువుకుంటా అలా కంటిన్యూ చేసుకుంటూ రోజుకు ఒక టాపికే తీసుకుని చదవడం అలా చేసి 10 ఇయర్స్ తర్వాత జాబ్లో రాసి డిస్టిక్ ఫస్ట్ వచ్చారంటే చూడండి ఎంత పట్టుదల, ఎంత కసి జాబ్ కొట్టాలని. ఒకసారి మిస్ అయింది, అదే మనకైతే ఒకసారి మిస్ అయితే ఇంక రాదులేని వదిలేసి మనం ఏదేదో చేసుకుంటాం. రెండోసారి మిస్ అయ్యి మూడోసారి మిస్ అయినా కూడా రాసే వాళ్ళు కూడా ఉన్నారు, ఎందుకంటే వాళ్ళకి అంత ఇంపార్టెంట్ కాబట్టి జాబ్ అంటే. అవునా? సో అందుకే ఏం చేస్తారు, కొత్త పిల్లలైనా ఆల్రెడీ ఒకసారి రాసిన వాళ్ళైనా ఏం చేయాలి, మీ ప్రిపరేషన్ని సీరియస్గా బాగా చెయ్యాలి, హార్డ్ వర్క్ చేయాలి. ఓకేనా? నేనైతే ఫస్ట్ అటెంప్ట్లోనే జాబ్ కొట్టానండి. నేను కూడా అంతే హార్డ్ వర్క్ చేశాను. 1 ఇయర్ అండి పుస్తకాలతోనే చదివాను నేనైతే. నన్ను చూసే వాళ్ళందరూ అయితే పిచ్చిదాన్ని అయిపోతానేమో, ఏంటి ఇట్లా చదువుతుంది, పిచ్చిదైపోయిద్దామని చాలామంది అలా అనుకున్నారు. అంటే చదివి చదివి మెంటల్గా డిస్టర్బ్ అవుతానేమో అలా ఫీల్ అయ్యేవాళ్ళు చాలామంది. 1 ఇయర్ ఇంకా లేవడం, చదువుకోవడం, అలా అలానే నేను టెక్స్ట్ బుక్స్ అన్నిటినీ పర్ఫెక్ట్గా చదువుకున్నానండి. అలా చదువుకుంటానే చదువుకుంటానే అంటే అలా అంటే పర్ఫెక్ట్గా చదివానంటే నేను చెప్పాను కదా ఫస్ట్ అప్పుడు నాకేం తెలియదు, అప్పుడు నాకు కొంచెం బుద్ధి వచ్చింది ఏం చదవాలి ఏంటని. సెకండ్ అటెంప్ట్కి చదివి తర్వాత DSCకి చదివి అలా టెక్స్ట్ బుక్స్ని అయితే బాగా చదువుకున్నాను. అందుకే మీకు ఈ వీడియో చేయడం ప్రతి వీడియో ఎందుకంటే తెలంగాణ DSC question paper చూశాక నాకు అర్థమైంది అనమాట. సో నేను చెప్పే ప్రతి ఇన్ఫర్మేషన్ కరెక్టే, ఎందుకంటే నేను వాళ్ళకి టెక్స్ట్ బుక్స్ చదువుకోండి అమ్మా, ఎగ్జామ్స్ రాయమనే చెప్తున్నాను, అవే జరుగుతుంది కాబట్టి మీరే అబ్జర్వ్ చేసుకొని చదవండి. అంతేగాని కొంతమంది మాటలు విని ఏమీ రావు, అది రాదు ఇది రాదు అని కొంతమంది ఏమనుకుంటారంటే అసలు టెక్స్ట్ బుక్ చదవాలంటే ఇప్పుడు టైం వేస్ట్, అదే మెటీరియల్ చదువుకోవాలంటే బెస్ట్ అనుకుంటారు. టెక్స్ట్ బుక్స్ కన్నా మెటీరియల్లోనే ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఉంటుందండి. కావాలంటే మీరు ఒకసారి గమనించండి. ఫర్ సపోజ్ ఇప్పుడు ఉంది భూదాన్ ఉద్యమం ఉందనుకోండి, దాంట్లో టెక్స్ట్ బుక్ కొంచెమే ఉంటుంది, కానీ అదే మెటీరియల్ చూస్తే దాని గురించి ఇంత మ్యాటర్ ప్రొలాంగ్ చేసిస్తాడు. ఎందుకంటే వాడు ఏ విధంగా క్వశ్చన్ అడగాలో ఏంటో ఎలా ఏంటనేది ఇంకొంచెం డెప్త్గానే ఇంకొంచెం అదనపు సమాచారమే ఇస్తారు మెటీరియల్స్ వాళ్ళు. కానీ టెక్స్ట్ బుక్ అదనపు సమాచారం ఏమి ఉండదు, అది చదువుకోవడమే కథలాగా మనం చదువుకుంటూ వెళ్ళిపోయి లేదా లెసన్ లాగా అర్థం చేసుకుంటా చదువుకుంటూ వెళ్ళిపోతే మనకి చాలా యూస్ఫుల్ అవుతుంది. ఓకేనా? ఇంకా మీకు ఇలాంటివి యూస్ఫుల్ అక్క నాకేం తెలియదు అంటే నేను చెప్పాను కదా, యూట్యూబ్లోకి వెళ్ళి తెలంగాణ DSC question paper అని కొట్టండి, పేపర్స్ వస్తాయి, ఒక్కసారి చూడండి, చూస్తే మీకే ఒక ఐడియా వస్తుంది మీరు చదివిన బిట్స్ వస్తున్నాయా లేదా అని. ఓకేనా? ఇంకా మీకు ఇలాంటి వీడియోస్ కావాలంటే మన వీడియోస్కి లైక్ కొట్టి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.